జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో జరుగుతున్న ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో వీరమరణం మురళి నాయక్ కుటుంబాన్ని ఫోన్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరామర్శించారు. రాష్ట్ర మంత్రి సవితమ్మ శుక్రవారం వీరమరణం పొందిన జవాన్ కుటుంబాన్ని సందర్శించి మురళి నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ, మీ కుమారుడి మరణం దేశం చిరస్థాయిగా గుర్తుంచుకుంటుంది అని, మీ కుటుంబానికి ఎల్లవెల్లలా అండగా ఉంటామని వారికి హామీ ఇచ్చారు.
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ఫ్యాన్ ఆఫ్ చేయి.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది ఒక కొడుకు వెళ్ళిపోయాడు స్వామి, ఏం చేస్తూ?
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాం సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాం సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
ఓకే సార్, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
మీరు ఆత్మీయులు చేయగాడు.
వాళ్ళ ఫాదర్.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే, thanks sir.
సరే అండి, సరే, ఇవన్నీ ఉన్నాయి.
మీకు కాల్ చేసి మీకు సార్.
మీకు బాబు చనిపోయాడు, అది కాకుండా మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఉన్నా కూడా ఒక్కొక్కడు సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడినా సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం, మేమందరం ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఒక్కోసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్.
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్.
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
సార్ నమస్తే సార్.